Hi friends, Bigg Boss season 8 limitless అంటూ గ్రాండ్గా లాంచ్ అయింది. ఎప్పటిలాగే బిగ్ బాస్ హౌస్ సెటప్ అద్దిరిపోయింది. కింగ్ నాగార్జున 14 మంది హౌస్ మేట్స్ని పరిచయం చేశారు. ఈ సీజన్లో ఎవరెవరు రాబోతున్నారా అని చాలామంది గెస్ చేశారు. ఇప్పటికే అందరి ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్లు వాళ్ళు అనుకున్నట్లుగా కొందరు రానే వచ్చారు. అయితే చాలా మటుకు కొత్త మొహాలు కనిపించాయి. యష్మి మొదటి కంటెస్టెంట్ కాగా ఈసారి జంటలుగా కంటెస్టెంట్స్ని పిలిచారు నాగార్జున. యష్మి, నిఖిల్, అభయ్ నవీన్, ప్రేరణ, ఆదిత్య ఓం, సోనియా, మధు నెక్కంటి అలియాస్ బెజవాడ బేబక్క, శేఖర్ భాష, కిరాక్ సీత, నాగమణికంఠ, పృథ్వీరాజ్, విష్ణుప్రియ, నైనిక, నబీల్ అఫ్రీది హౌస్లోకి అడుగుపెట్టారు. దగ్గుబాటి రానా, నివేదా థామస్, నాని, ప్రియాంక మోహన్, అనిల్ రావిపూడి గెస్ట్లుగా వచ్చి హౌస్మేట్స్తో సందడి చేశారు. ఈ సీజన్లో అసలు కెప్టెన్సీ ఉండబోదని, రేషన్ సంపాదించుకోవాలంటే ఆటలో పెర్ఫార్మెన్స్ చూపించాలని, ఇక ప్రైజ్ మనీ జీరోగా చూపించినా ఆటలో టాలెంట్ చూపిస్తే అన్లిమిటెడ్ అవుతుందని తేల్చారు. ఈసారి బిగ్ బాస్లో మ్యాక్సిమం నంబర్ యంగ్స్టర్స్ కావడంతో ఆట రంజుగా ఉండేలాగే కనిపిస్తోంది. హౌస్కి లాక్ పెట్టిన నాగార్జున ఆటకి సిగ్నల్ ఇచ్చారు. చూద్దాం రేపటి నుంచి బిగ్ బాస్ సీజన్ 8లో ఏం జరగబోతోందో.